ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన ఈ కూడికను బట్టి, ఈ కూడికనకు చేరువచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరిని బట్టి కూడా ప్రభు పేరిట తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ అందరికీ కూడాను క్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైన శుభాతి వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని సంగతులు మనం తెలుసుకునటానికి ప్రయత్నించుదాం. ఈ యొక్క సంగతుల ద్వారా మన విశ్వాస జీవితాన్ని కూడా పరీక్షించుకుందాం. మనం చాలా వరకు దేవుని నమ్ముకున్నటువంటి వారముగా ఉన్నాము. మరి ఇందులో బాప్తిసం పొందుకుని కూడా దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా, దేవుని యొక్క కుటుంబముగా ఏర్పాటు చేయబడిన వారముగా కూడా కొందరు ఉన్నాము. అయినప్పటికీ కూడాను మనకి విశ్వాస జీవితాన్ని వాక్యము అనేటువంటి అద్దములో సరిచూసుకోవటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుండి చదువుకుందాము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుండి చదువుకుందాం. పెర్గమలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయవాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని. చాలండి.
ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పెర్గములో ఉన్న సంఘమును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ ఉన్న సంఘము? పెర్గములో ఉన్న సంఘము. అనగా అదొక ప్రాంతము. ఆ ప్రాంతములో ఉన్నటువంటి సంఘమును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. పెర్గమ సంఘము కాదు, పెర్గములో ఉన్నటువంటి సంఘము. మంచికలపూడి సంఘం కాదు, మంచికలపూడిలో ఉన్న సంఘము. అలాగా పెర్గమలో ఉన్నటువంటి సంఘాన్ని గురించి ఏం మాట్లాడుతున్నాడు అంటే, మనం కొన్ని వచనాలు చదివాము. ఆ సంఘమును గూర్చి కొన్ని గొప్ప సంగతులు తెలియజేశాడు. ఆ సంఘం ఎక్కడ ఉంది, ఆ సంఘము ఏ పరిస్థితుల్లో ఉంది, ఆ సంఘము ఎలాంటి విశ్వాసం కలిగి ఉంది, అన్ని సంగతుల గురించి మాట్లాడాడండి. ఆ సంఘము ఉన్న ప్రాంతంలో ఎవరు నివాసం చేస్తూ ఉన్నారు? మనం చదివినటువంటి వచనాల్లో నుండి సంఘము ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఇంకా ఎవరు నివాసం చేయుచున్నారు? ఎవరండి? ఎవరు? సాతాను. సాతాను కాపురం ఉన్నటువంటి స్థలములో ఈ సంఘము ఏర్పడినట్లు మనం చూస్తున్నాం. ఈ సంఘము కూడా నివాసం చేస్తున్నట్టు చూస్తున్నాం. సాతాను ఏం చేస్తా ఉన్నాడు? సాతాను ఏం చేస్తా ఉన్నాడు అని మనం ప్రశ్నించుకుంటే, తనకు ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకొని దేవుని యందు విశ్వాసం కలిగి జీవించేటువంటి వారిని, వారిలో బలముగా ఉన్నటువంటి అంతిపయాని వాడిని చంపినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అర్థమవుతుందండి? మనం ఈ మంచికలపూడి గ్రామంలో క్రీస్తు సంఘములో ప్రవేశించి విశ్వాసం కలిగి జీవిస్తూ ఉంటే, అపవాది అయినటువంటి వాడు మన మీద ద్వేషభావాలు కలిగించి ఈ సంఘములో ఎవరైతే స్థిరముగా ఉన్నారో, బలమైన వ్యక్తిగా ఉన్నారో ఆ వ్యక్తిని మనం పట్టుకొని ఆ వ్యక్తికి హాని చేస్తే సంఘమంతా కూడా చెదిరిపోతుంది అనే ఉద్దేశముతో సంఘములో బలముగా ఉన్న వ్యక్తిని హతము చేసినట్లయితే సంఘం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి?
సంఘములో ఉన్నటువంటి బలమైన వ్యక్తిని పట్టుకుని అతనికి హాని చేస్తే మిగిలిన సంఘం అంతా ఏ పరిస్థితిలో ఉంటుంది? ఎలా ఉంటుందండి? ఉదాహరణకు యేసుక్రీస్తు వారిని పట్టుకున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారిని వెంబడించినటువంటి శిష్యులందరూ ఏమయ్యారు? ఏమయ్యారండి? చెదరిపోయారు. కానీ ఇక్కడ పెర్గమాలో ఉన్న సంఘము పరిస్థితి ఏంటయ్యా అంటే చెదిరిపోలేదు. ఏం కాలేదు? చెదిరిపోలేదు. ఆయన నామమును గట్టిగా పట్టుకుని, ఏం పట్టుకున్నారండి? బలహీనమైన పరిస్థితుల్లో మనం ఏం పట్టుకుంటాం? బలహీనమైన పరిస్థితుల్లో, అపాయాలు కలుగుతున్నటువంటి పరిస్థితుల్లో, సమస్యలు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఏం పట్టుకుంటాం? ఒక బలవంతుని పట్టుకుంటాం, ఒక నాయకుడిని పట్టుకుంటాం, ఒక లాయర్ని పట్టుకుంటాం. కానీ ఈ పెర్గమాలో ఉన్నటువంటి సంఘము ఎవరిని పట్టుకున్నారు? ఆయన నామమును పట్టుకున్నారు. ఏమండి? నామములో ఏముంది? నామములో ఏముందండి? ఆయన నామములో పాపక్షమాపణ ఉంది. ఆయన నామములో శక్తి ఉన్నది. ఆయన నామములోనే బలమున్నది. ఆయన నామము అన్ని నామముల కన్నా పై నామముగా హెచ్చింపబడి ఉన్నది. ఆ నామము ద్వారానే నిత్య జీవమున్నది. దేని ద్వారా? నామము ద్వారానే నిత్య జీవం ఉంది. కాబట్టి ఈ పెర్గమాలో ఉన్నటువంటి సంఘం ఏం చేస్తుందంటే నామమును గట్టిగా పట్టుకొని విశ్వాసం కలిగి ఉన్నది. అంటే నామము లేకుండా విశ్వాసం ఉండకూడదా? ఉండకూడదా అండి? ఇక్కడ ఏ నామాన్ని గురించి మాట్లాడుతున్నాడు? నామము అంటే పేరు. ఒక పేరును పట్టుకున్నారండి. పేరు ఏం పట్టుకున్నారు? పేరును పట్టుకున్నారు. పేరులో ఏముంది? శక్తి ఉంది, పాప క్షమాపణ ఉంది, నిత్య జీవం ఉంది. ఆ అన్ని కలిగినటువంటి నామమును పట్టుకొని విశ్వాసం కలిగి ఉన్నారు. ఇప్పుడు నామం అనేటువంటిది లేకుండా విశ్వాసం కలిగి ఉండకూడదా? ఏమండి? పేరు ఏదైతే ఏమి, పేరు ఏదైతేనేమి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే చాలదా? చాలదా? కాదండి. లోకంలో మనం వింటున్నట్టుగా పేరుదేముందండి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే చాలు, ప్రేమ కలిగి జీవిస్తే చాలు, సహోదర భావం కలిగి జీవిస్తే చాలు, బాప్తిసం పొందుకుంటే చాలు, ఇలాంటి వార్తలు ఎన్నెన్నో మనం వింటూ ఉన్నాం. ఇలాంటి వార్తలు వింటూ అలాంటి విశ్వాసం కలిగి జీవిస్తే ఆ వ్యక్తికి ప్రయోజనం లేదా? లేదండి.
కాబట్టి ఈ పెర్గమలో ఉన్నటువంటి సంఘం ఏం చేసిందంటే నామాన్ని పట్టుకున్నది, తర్వాత విశ్వాసం కలిగి ఉన్నది. ఫస్ట్ ఏం కలిగి ఉండాలి? నామాన్ని పట్టుకోవాలి, తర్వాత విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన నామమును నమ్ముకోకుండా ప్రేమ కలిగి జీవించినా వ్యర్థమే అన్నాడు. ఏం తెలియకుండా? నామము తెలియకుండా ప్రేమ కలిగి జీవించినా అది వ్యర్థమే అన్నాడు. కాబట్టి ఈ సంఘం ఏం చేస్తుందంటే నామాన్ని పట్టుకొని విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు ఈ సంఘములో లోపం ఏదైనా ఉన్నదా? లోపము ఏమైనా ఉన్నదా? లేదు. ఉండవలసిన తీరిలో విశ్వాసం కలిగి, ఉండవలసినటువంటి బలము కలిగి, సమస్యలు ఎదురవుతున్నప్పటికీ, ప్రక్కవారికి హాని జరుగుతూ ఉన్నప్పటికీ వీరు విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ 15వ వచనం చదవండి
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు.
చాలండి. ఇక్కడ ఏం చూస్తున్నామంటే ఇంత క్వాలిటీ కలిగినటువంటి సంఘంను దేవుడు ఏం చేశాడంటే వారి ప్రవర్తన కూడా చూశాడండి. వారి రహస్య ప్రవర్తన కూడా చూశాడండి. ఏ ప్రవర్తన? రహస్య ప్రవర్తన. బహిరంగ ప్రవర్తన చూశాడు, రహస్య ప్రవర్తన చూశాడు. రహస్య ప్రవర్తన చూసినప్పుడు వారిలో ఎలాంటి వారున్నారు? విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలులకు ఉరియొడ్డునట్లుగా బాలాకు నేర్పినటువంటి బిలాము బోధను అనుసరించు వారున్నారు. ఏం బోధ అండి? ఏం బోధ? బిలాము ఎవరు? బిలాము దేవుని ప్రవక్త కదా. బిలాము దేవుని ప్రవక్త కదా. మరి బిలాము బోధ తప్పుడు బోధ అని దాన్ని అనుసరించు వారు తప్పు చేస్తున్నారని ఈ వచనం మనకు తెలియజేస్తూ ఉంది. బిలాము గారు ఒక బోధ చేశాడంటండి. ఈ బోధ ఎవరికి చేశాడు అంటే ఎవరికి చేశాడు అంటే బాలాకునకు చేశాడండి. ఎవరికి? బాలాకునకు చేశాడు. కారణం ఏంటి? కారణం ఏంటంటే పేతురు గారు మాట్లాడుతూ ఉంటాడు. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం నుండి చదవండి.
చిన్నని మార్గమును విడిచి
పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం నుండి.
చిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గాడిదకు మానవ స్వరముతో మాటలాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించెను. మీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది.
చాలండి. బిలాము ఇలాంటి బోధను ఎందుకు చేశాడు? బాలాకు అనేటువంటి రాజు బహుమానాన్ని ఇస్తానన్నాడు అని చెప్పి బిలాము ఈ బోధ చేయవలసి వచ్చింది. అది కూడా సందర్భం ఏంటంటే, ఇశ్రాయేలును శపించటానికి బాలాకు బిలామును పిలిపించాడు. బాలాకు అనేటువంటి రాజు బిలాము అనేటువంటి ప్రవక్తను పిలిపించాడు. ఎందుకు? ఇశ్రాయేలు ప్రజలను శపించాలి. అంటే ప్రవక్త శపిస్తే శాపం వచ్చిద్దని, ప్రవక్త శపిస్తే శాపం వచ్చిద్దని, ఇశ్రాయేలుకు శాపం వస్తే అన్యుడైనటువంటి బాలాకు విజయం పొందుకుంటాడని ఆ ఉద్దేశముతో బాలాకు బిలామును పిలిపించాడు. అయితే బిలాము వాస్తవానికి ఏమన్నాడంటే, అయ్యా నేను దేవుణ్ణి అడిగి దేవుడు వెళ్ళమంటేనే వస్తాను అన్నాడు. సరే అని చెప్పి ఆ రాత్రిపూట దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు వెళ్ళవద్దు అని చెప్పాడు. చెప్పినప్పుడు బిలాము బాలాకు పంపినటువంటి మనుషులతో, అయ్యా నేను రాను, దేవుడు వెళ్ళొద్దన్నాడు అని చెప్పి వారిని పంపిస్తే, బాలాకు ఏం చేశాడంటే మరలా కొంతమంది సైన్యాన్ని ఇచ్చి, నీకు బహుమానం అధికంగా ఇస్తానన్నాడు, నువ్వు కోరుకుంటే ఎంతైనా ఇస్తానన్నాడు, కాబట్టి అంతటి రాజు నిన్ను రమ్మంటే నువ్వు రానన్నావు ఎందుకు, ఇలాంటి అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకున్నావు అని వచ్చిన మనుషులు బిలాముతో మాట్లాడగా, బిలాము మరలా నేను దేవుని ప్రార్థిస్తాను, దేవుడు వెళ్ళమంటాడేమో చూద్దాము అని చెప్పి అలాంటి ఆలోచన చేశాడు. చేస్తే దేవుడు ఏమన్నాడంటే వెళ్ళు అన్నాడు. మొదటిసారి ఏమన్నాడు? వద్దన్నాడు. ఇంతలో దేవుడి మనసు ఎందుకు మారింది? దేవుడి మనసు ఎందుకు మారిందండి? దేవుడి మనసే మారలేదు, ఇతని మనసు మారింది. కాబట్టి ఇతనికి ఏం చేయాలనుకున్నాడో దేవుడు అది చేయటానికి వెళ్ళమన్నాడు. కానీ ఆ సమయంలో బిలాము ఎందుకు గ్రహించలేకపోయాడు? దేవుడు మాట ఇచ్చి తప్పేటువంటి వాడా? కాడు. ఆ సంగతి ప్రవక్తకు తెలియదా? తెలుసు. మరి ఎందుకు మళ్ళీ శోధించాడు? బాలాకు ఇస్తానన్నటువంటి బహుమానము మీద మనసు పడి దేవుని యొక్క ఆలోచనను గ్రహించలేకపోయాడు. ఆ కారణాన అతడు బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో నోరు లేని గార్ధబము మీద వెళుతూ ఉండగా దేవదూత కత్తి తీసుకొని నిలబడిన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇలాగున ఆ సంఘటన జరిగిపోయింది. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, నేను దేవునికి బలి ఇవ్వాలి, బలిచ్చిన తర్వాత వారిని శపిస్తాను అన్నాడు. అని చెప్పి పర్వతం మీదకి వెళ్ళి బలులర్పించాడు. కానీ దేవుడు అంగీకరించలేదు, కనుక శపించలేకపోయాడు. మరలా ఏం చేస్తాడంటే ఇంకో పర్వతం మీదకి వెళ్ళాడు, అక్కడ బలర్పించాడు. అయినప్పటికి కూడా దేవుడు అంగీకరించలేదు, కనుక శపించలేకపోయాడు. ఇలాగున మూడు పర్వతాల మీదకి వెళ్ళిపోయి మూడు పర్వతాల మీద కూడా దేవునికి బలర్పించాను. దేవుడు మాత్రము ఇశ్రాయేలును శపించడానికి అంగీకరించాల. ఇక ఇశ్రాయేలును శపించడానికి అవకాశము లేనే లేదు. అయితే ఒక మార్గం ఉంది. ఏమిటంటే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 1వ వచనము. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 1వ వచనము.
ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగియుండగా ప్రజలు మోయాబు రాజుతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు బయలుపెయోరుతో కలుసుకొనున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను.
చాలండి. దేవుని కోపం ఎప్పుడు వచ్చిందండి ఇశ్రాయేలు మీదకి? ఇశ్రాయేలు మీదకి దేవుని కోపం ఎప్పుడు వచ్చింది? ఇశ్రాయేలీలు ఎప్పుడైతే వ్యభిచారం చేశారో, ఇశ్రాయేలు ఎప్పుడైతే విగ్రహాలకు బలిచ్చిన వాటిని తిన్నారో అప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఇలాంటి ప్లానింగ్ ఇచ్చింది ఎవరు? బిలాము. ఇలాంటి ప్లానింగ్ ఇచ్చింది ఎవరండి? బిలాము. ఎవరికి ఇచ్చాడు? బాలాకు ఇచ్చాడు.
అయ్యా డైరెక్ట్గా నన్ను శపించమని పిలిపించావు, కానీ శపించడానికి నాకు అవకాశము లేదు. కానీ దేవుడే శపించాలి అంటే ఒక మార్గం ఉంది. అది ఏంటంటే, ఇదిగో నీ యొక్క సమాజంలో ఉన్నటువంటి చక్కని స్త్రీలను ఇశ్రాయేలు మధ్యలోనికి పంపించు. ఎవరి మధ్యలోనికి? ఇశ్రాయేలు మధ్యలోనికి పంపించు. ఇశ్రాయేలు వారిని మోహించినప్పుడు వారికి లోబడేలా వారికి ట్రైనింగ్ ఇవ్వు. అలాగా వీరి స్త్రీలను ఇశ్రాయేలులోనికి పంపించి వారి వశము చేయించి వారి చేత మరలా విగ్రహాలకు బలిచ్చిన వాటిని భుజించేలా వారి మనస్సును మార్చేశారు. అప్పుడు దేవునికి ఇశ్రాయేలు మీద కోపం వచ్చింది. అలాగున ఇశ్రాయేలీలు శపించబడ్డారు. ఇలాంటి బోధను అనుసరించే వారు ఎక్కడున్నారట? ఎక్కడున్నారండి? పెర్గమాలో ఉన్నటువంటి సంఘములో ఉన్నారు. విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినటము, జారత్వము జరిగించటము, ఇలాంటి ఆ మనస్తత్వం కలిగినటువంటి మనుషులు ఎక్కడున్నారు? పెర్గమలో ఉన్నారు. వీరు సమస్యలను తట్టుకుంటున్నారు. పెర్గమలో ఉన్నటువంటి సంఘము సమస్యలను తట్టుకుంటున్నారు. ఆయన నామాన్ని గట్టిగా పట్టుకున్నారు. ఈ నామం వల్లనే రక్షణ అనుకున్నారు. ఈ నామం వల్లనే మేము పరలోకం వెళ్తాము అని గట్టి విశ్వాసంతోనే ఉన్నారు. కానీ ఆంతర్యంగా వారు చేసేటువంటి ఆలోచన విధానాలు, ఆంతర్యంగా వారు చేసేటువంటి ఆ కార్యక్రమాలు ఎలాంటివి అంటే విగ్రహాలకు బలిచ్చిన వాటిని భుజించేటువంటి వారిగా ఉన్నారు, జారత్వము జరిగించేటువంటి వారిగా ఉన్నారు. ఎలాగున శరీర కోరికలు తీర్చుకున్నట్టులోను, ఆ భోజనాల విషయంలోనూ కక్కుర్తి పడి వారు నిత్య జీవానికి పాత్రులు కానిటువంటి స్థితిలో ఉంటూ ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే, ఇదిగో నీలో ఉన్న లోపము, దీనిని సరిదిద్దుకో. నువ్వు సరిదిద్దుకుంటే సరే ఉంది, సరిదిద్దుకోకపోతే కింద చదవండి.
కావున మారుమనస్సు పొందుము. లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత నీతో యుద్ధము చేసెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
చాలండి. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, నీలో ఉన్న లోపము ఇది, దీనిని సరిదిద్దుకో, నీ మనస్సు మార్చుకో, లేకపోతే నేను నీ యొద్దకు వచ్చి నీతో యుద్ధము చేయుదును అన్నాడండి. అంటే దేవుడు చేసేటువంటి ఆ విధానాన్ని గురించి మనం చూస్తున్నప్పుడు దేవుని నోట నుండి శాపమైన వచ్చింది, మేలైన వచ్చింది. గుర్తుపెట్టుకోండి.
దేవుని నోట నుండి ఏమొచ్చింది? శాపమైన వచ్చింది, మేలైన వచ్చింది. కాబట్టి నన్ను ఎరగని ప్రదేశానికి నేను వెళ్ళినప్పుడు, గమనించండి, నన్ను ఎరగని ప్రదేశానికి నేను వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో నాకు తెలిసిన వారు ఎవరూ లేనని నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తించేనే అనుకోండి. అనగా పొరుగురు వెళ్ళాను, నన్ను ఎరిగిన వారు ఎవరు లేరు ఆ ప్రాంతంలో, కాబట్టి నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తించాను. అక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు. దాన్ని బట్టి ఆయన నాకేం చేయబోతున్నాడంటే కీడు కలుగు చేయబోతున్నాడు. లేదా నాకు బాధ కలుగుతుంది. బాధ ఎందుకు వస్తూ ఉంది? నాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకు ఎదురవుతున్నాయి? నేను దేవుని నమ్ముకున్నాను కదా, దేవుని యెడల విశ్వాసం కలిగి జీవిస్తున్నాను కదా, సత్యమైనటువంటి సంఘంలో నేను ఉన్నాను కదా, నాకెందుకు బాధ కలుగుతుంది? నాకెందుకు కీడు కలుగుతుంది? నేను చేసినటువంటి రహస్య పాపాలను బట్టి. రహస్య పాపాలను సరిచేసుకోమని హెచ్చరిక చేయటానికే దేవుడు కీడు కలుగు చేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందండి? నన్ను ఎవరు చూడలేదులే, మా వాళ్ళు ఎవరు లేరులే అని నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తిస్తే దేవుడు మాత్రం ఉన్నాడు, దేవుడు అంతటా చూస్తున్నాడు. చూస్తున్నటువంటి దేవుడు ఏం చేస్తాడంటే నేను అలా జీవించటము ఆయనకి ఇష్టం లేక నా ప్రవర్తనను సరిదిద్దుకోమని దేవుడు నాకేం చేస్తాడంటే కీడు కలుగు చేస్తూ ఉన్నాడు. కీడు ద్వారా దేవుడు నన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ పద్ధతి సరిగా లేదు, మార్చుకో. నీ ప్రవర్తన సరిగా లేదు, నువ్వు మార్చుకో. నువ్వు మార్చుకోకపోతే ఏం చేస్తాడండి? నష్టం చేస్తాడు ఆయన, బాధలు కలుగు చేస్తుంటాడు. కాబట్టి మనము సత్య సంఘంలో ఉన్నప్పటికీ కూడాను బహిరంగంగా ఒక ప్రవర్తన, ఆంతరంగంగా ఇంకో ప్రవర్తన, తెలిసిన వారి ముందు ఒక ప్రవర్తన, తెలియని వారి ముందు ఇంకో ప్రవర్తన కలిగి జీవించకూడదు. అలాంటి జీవితాన్ని నన్ను ఎవ్వరు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు గుర్తిస్తున్నాడు. గుర్తించిన దేవుడు ఏం చేస్తాడంటే నశించిపోకుండా ఉండటానికి ఒకటి వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటాడు, రెండు సువార్తికుల ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటాడు, మూడు దేనికి లోబడకపోతే బాధల ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటాడు. నాకెందుకు వచ్చింది ఈ శోధన, నాకెందుకు వచ్చింది ఈ బాధ, నేనేం చేశాను అనుకుంటా ఉంటాం. ఏమో నాలో దేవునికి నచ్చినటువంటి ప్రవర్తన ఏదైనా ఉందేమో, దేవునికి నచ్చినటువంటి నడవడి, దేవునికి నచ్చినటువంటి మాట, దేవునికి నచ్చినటువంటి తలంపులు నాలో ఏమైనా ఉన్నాయేమో సరిదిద్దుకోవాలని దేవుడు నా మేలు కోరి నాకు అలాగా కలుగు చేస్తుంటాడు. నన్ను నాశనము చేయాలని మాత్రం కాదు, కానీ నన్ను బాగు చేయాలన్న ఉద్దేశంతోనే అలా చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకు విశ్వాస జీవితాల్లో బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం గ్రహించవలసింది ఏంటంటే, నేను విశ్వాసంలో ఎలా ఉన్నాను అని సరిచూసుకోవాలి. అలా సరిచూసుకోవటానికి దేవుడు ప్రతి ఒక్క విధంగానూ మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఒకటి, వాక్యము ద్వారా వాక్యాన్ని చదువుకుంటున్నప్పుడు మనలో ఉన్న లోపాలు తెలియబడుతూ ఉంటాయి. రెండు, వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మనలో ఉన్న లోపాలు తెలియబడుతూ ఉంటాయి. చదివినా దానికి సరిదిద్దుకోలేదనుకోండి, విన్నా సరిదిద్దుకోలేదనుకోండి, బాధలు పొందాల్సి ఉంటుంది. అర్థమవుతుందండి? కాబట్టి బైబిల్ చదువుతూ ఉండండి, ప్రతిరోజు చదువుతూ ఉండండి, వాక్యం రోజు వింటూ ఉండండి. అలాగనే మన జీవితాల్లో లోపం జరగకుండా దేవునికి ఇష్టమైన వారుగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందండి? వాక్యాన్ని చదువుతూ ఉండాలి, రోజు వాక్యాన్ని వింటూ ఉండాలి. చదివిన విన్న వాక్య ప్రకారంగా మన ప్రవర్తన సరిచూసుకుంటూ ఉండాలి. సరిదిద్దుకొని ఏ లోపం లేనటువంటి వారిగా దేవునికి ఇష్టలుగా జీవించాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నన్ను హెచ్చరిక చేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మరి శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి, నిద్రపోయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తూ ఈ మాట ముగిస్తూ ఉన్నాను.